రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. హరి హరి ఓ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో. హరి హరి ఓ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తారాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తారాదు ఉయ్యాలో. ఉత్తముని పేరేమి ఉయ్యాలో ఊరు పేరేమి ఉయ్యాలో. ఉత్తముని పేరేమి ఉయ్యాలో ఊరు పేరేమి ఉయ్యాలో. సత్యపురుషుల గన్న ఉయ్యాలో సాధివి పేరేమి ఉయ్యాలో. సత్యపురుషుల గన్న ఉయ్యాలో సాధ్వి పేరేమి ఉయ్యాలో. ఉత్తముడు దశరథుడు ఉయ్యాలో ఊరు అయోధ్య ఉయ్యాలో. ఉత్తముడు దశరథుడు ఉయ్యాలో ఊరు అయోధ్య ఉయ్యాలో. ఇల్లాళ్ళు ముగ్గురు ఉయ్యాలో ఈ దశరథునకు ఉయ్యాలో. ఇల్లాళ్ళు ముగ్గురు ఉయ్యాలో ఈ దశరథునకు ఉయ్యాలో. పిల్లలు నలుగురు ఉయ్యాలో పేరు గలవారు ఉయ్యాలో. పిల్లలు నలుగురు ఉయ్యాలో పేరు గలవారు ఉయ్యాలో. సత్యపురుషుని గన్న ఉయ్యాలో సాధ్వి కౌసల్య ఉయ్యాలో. సత్యపురుషుని గన్న ఉయ్యాలో సాధ్వి కౌసల్య ఉయ్యాలో. శ్రీరామ జయ రామ ఉయ్యాలో శృంగార రామ ఉయ్యాలో. శ్రీరామ జయ రామ ఉయ్యాలో శృంగార రామ ఉయ్యాలో. జగతిపై రామయ్య ఉయ్యాలో జన్మించినాడు ఉయ్యాలో. జగతిపై రామయ్య ఉయ్యాలో జన్మించినాడు ఉయ్యాలో. సత్యమును లోకాన ఉయ్యాలో స్థాపించినాడు ఉయ్యాలో. సత్యమును లోకాల ఉయ్యాలో స్థాపించినాడు ఉయ్యాలో. తల్లిదండ్రుల మాట ఉయ్యాలో చెల్లించినాడు ఉయ్యాలో. తల్లిదండ్రుల మాట ఉయ్యాలో చెల్లించినాడు ఉయ్యాలో. సీతామహాదేవి ఉయ్యాలో సృష్టి లోపలను ఉయ్యాలో. సీతామహాదేవి ఉయ్యాలో సృష్టి లోపలను ఉయ్యాలో. మా తల్లి వెలసింది ఉయ్యాలో మహనీయురాలు ఉయ్యాలో. మా తల్లి వెలసింది ఉయ్యాలో మహనీయురాలు ఉయ్యాలో. అయోధ్య రామయ్య ఉయ్యాలో అన్నయ్య మాకు ఉయ్యాలో. అయోధ్య రామయ్య ఉయ్యాలో అన్నయ్య మాకు ఉయ్యాలో. వాళ్ళు గన్నుల సీత ఉయ్యాలో వదినమ్మ మాకు ఉయ్యాలో. వాళ్ళు గన్నుల సీత ఉయ్యాలో వదినమ్మ మాకు ఉయ్యాలో. వారిద్దరూ కూడి ఉయ్యాలో వనమునకేగిరి ఉయ్యాలో. వారిద్దరూ కూడి ఉయ్యాలో వనము కేగిరి ఉయ్యాలో.
సీతమ్మ రామయ్య ఉయ్యాలో దారి కదిలితే ఉయ్యాలో, సీతమ్మ రామయ్య ఉయ్యాలో దారి కదిలితే ఉయ్యాలో, పారిజాత పూలు ఉయ్యాలో పలవరించినాయి ఉయ్యాలో, పారిజాత పూలు ఉయ్యాలో పలవరించినాయి ఉయ్యాలో, సీత పుట్టగ నేల ఉయ్యాలో లంకా జడ నేల ఉయ్యాలో, సీత పుట్టగ నేల ఉయ్యాలో లంకా జడ నేల ఉయ్యాలో, లంకకు విభీషణుడు ఉయ్యాలో రాజుగా నేల ఉయ్యాలో, లంకకు విభీషణుడు ఉయ్యాలో రాజుగా నేల ఉయ్యాలో, ఏడు ఏడు ఏండ్లు ఉయ్యాలో పదునాలుగేండ్లు ఉయ్యాలో, ఏడు ఏడు ఏండ్లు ఉయ్యాలో పదునాలుగేండ్లు ఉయ్యాలో, ఎట్లుంటివి సీత ఉయ్యాలో నట్టడవిలోన ఉయ్యాలో, ఎట్లుంటివి సీత ఉయ్యాలో నట్టడవిలోన ఉయ్యాలో, లక్ష్మయ్య నీ మరిది ఉయ్యాలో రక్షిస్తూ ఉండగా ఉయ్యాలో, లక్ష్మయ్య నీ మరిది ఉయ్యాలో రక్షిస్తూ ఉండగా ఉయ్యాలో, దండాలు దండాలు ఉయ్యాలో దశరథ రామయ్య ఉయ్యాలో, దండాలు దండాలు ఉయ్యాలో దశరథ రామయ్య ఉయ్యాలో, దయతోడ మమ్ము చూడు ఉయ్యాలో దాక్షిణ్యధామ ఉయ్యాలో, దయతోడ మమ్ము చూడు ఉయ్యాలో దాక్షిణ్యధామ ఉయ్యాలో.